Symbolic prophecy. Symbolic prophecy అంటే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్, దురాశ గర్భము ధరించి పాపమును కనెను, పాపము పరిపక్వమై మరణమును కనెను. ఇప్పుడు ఇది ఎలా ఉంది అంటే, ఇప్పుడు దురాశ గర్భం వచ్చిందనా? కాదు కదా. అధిక దురాశ వల్ల, దురాశ ఎక్కువగా ఉంటే పాపం చేస్తాం. ఈ పాపం అనేది చేయడం వల్ల మరణం అనేది వస్తుంది. సో ఈ విధంగా సింబాలిక్ గా చెప్పడాన్ని దీన్ని సింబాలిక్ Prophecy అంటారు. దీనికి ఇంకొక ఉదాహరణ, యేసు ప్రభు అంటారు కదా, నా శరీరం తిని నా రక్తము తాగువాడే నిత్య జీవము గలవాడు. అంటే ఇప్పుడు దీన్ని లిటరల్గా తీసుకోవాలా? అంటే ఇప్పుడు ఆయన శరీరం తినాలా, ఆయన శరీరం తాగాలా? సింబాలిక్. మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా, యేసు ప్రభు రక్తం అందరి పాపాన్ని కడిగేస్తుంది అంటే ఎలా కడుగుతుంది? అంటే ఇప్పుడు ఆయన రక్తాన్ని మనందరూ ఎవరైనా బౌల్లో పట్టి ఒంటి మీద ఇలా పూసుకొని మళ్ళీ బౌల్లో వేసి అందరికి ఇచ్చుకుంటూ వస్తే మనం ఎలా పూసుకున్నామనా? సింబాలిక్. దీనికి సింబాలిక్ ప్రాఫెసీకి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మన పాపాలు క్షమించబడడం. ఎలాగ? ఆయన రక్తంలో. ఆయన రక్తంలో అంటే దాన్ని లిటరల్ గా కాదు, సింబాలిక్ గా. అర్థమవుతుందా? యేసుప్రభు యొక్క రక్తం మన పాపాలను ఎలా కొట్టేస్తుంది? భౌతికంగా కొట్టేస్తుందా? కాదు కదా, సింబాలిక్ గా, అదొక గుర్తు. సో ఆ విధంగా దాన్ని సింబాలిక్ Prophecy అంటారు.